జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. మన అందరికీ కూడానండి సంతోషంగా ఆనందంగా చేసుకునే పండగ వాతావరణం, పండగలు రాబోతున్నాయి, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇటు శ్రీవారి బ్రహ్మోత్సవాలు, అటు అమ్మవారికి నవరాత్రులు. ఏం చేసుకోవాలమ్మా అనేసి అంటున్నారు. అమ్మవారి నవరాత్రుల్లో చాలా మంది కలసం పెట్టుకుంటారు. అమ్మని ఒక రకంగా చెప్పాలంటే స్వరూపం కింద పెట్టుకుని కూడా ఆరాధిస్తారు, అది వేరే విషయం. కానీ బ్రహ్మోత్సవాలకు వచ్చేటప్పటికి చాలా మంది ఏమని అడుగుతున్నారు అని అంటే, అమ్మ మమ్మల్ని కలసం పెట్టుకోమంటారా, అఖండ దీపారాధన చేసుకోమంటారా అనేసి అడుగుతున్నారు. ఇక్కడ ఫస్ట్ మనం గనక కలసం పెట్టాలి అని అంటే, అంటే కొంతమంది అనేది ఏంటంటే మాకు కలసం అనేది ఆన్మాయి లేదమ్మా అని అంటున్నారు. ఆన్మాయి లేదు అన్నవాళ్ళు, ఆన్మాయి లేదన్న వాళ్ళు ఇంకా అసలు ఆ కలసం గురించి అడగండి. కలసం లేకుండానైనా సరే భగవంతుడి ఆరాధన చేసుకోవచ్చు. ఓకే, అలాగే కలసం గనక పెట్టాలి అని అనుకుంటే జాగ్రత్తగా, అలాగే మీకు మీకు వచ్చేటప్పటికి అఖండ దీపం గనక వెలిగిస్తాను అనుకున్నా కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఏంటంటే ఈ సంవత్సరం గనక మీరు కలసంలోకి స్వామివారిని ఆవాహన చేశారనుకోండి, అలాగే దీపంలోకి కూడా, దీపం చుట్టూ కూడా ముక్కోటి దేవతలు కూడా ఉంటారు అనేసి అంటున్నారు. అంటే దీపాన్ని కూడా మీరు దీపంలో కూడా అమ్మవారిని అలాగే స్వామివారి ఆవాహన గనక జరిగింది అని అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ ఇంట్లో. మామూలుగా ఫోటో పెట్టుకుని మీరు గనక పూజ చేసేసుకుంటాం ఇలా చేసుకున్నారనుకోండి పర్వాలేదు. కానీ ఎప్పుడైతే మీరు ఇలా కలశ స్థాపన ఎలా చేశారు అంటే ఆ ఇంట్లో, అందులోనూ ఒక రకంగా చెప్పాలి అని అంటే ఈ తొమ్మిది రోజులు స్వామివారిని ఆరాధించి అమ్మని ఆరాధించే వాళ్ళు బ్రహ్మచర్యం పాటించండి. ఓపికన్న వాళ్ళు ఒంటిపూట భోంచేయండి. అలాగే నాన్ వెజ్ అనేది ఇంట్లోకి రానివ్వకండి, కనీసం ఈ పది రోజులైనా సరే రానివ్వకండి. తర్వాత ప్రతిరోజు తలారా స్నానం చెయ్యాలా అమ్మా అనేసి కూడా అడుగుతున్నారు. ఒకటి, మీకు ఓపిక ఉండి హెల్త్ బాగుంది అని అనుకుంటే గనక చెయ్యండి, ఏం పర్వాలేదు. ప్రొద్దుట సాయంత్రం చేయగలను అనుకుంటే చెయ్యండి. లేదు
లేదమ్మా నేను ప్రొద్దుట మాటలు చేయగలుగుతాను అని అనుకుంటే చేసే చెయ్యండి. అది కూడా నేను చేయలేనమ్మా అంటే ఆడ
ఆడవాళ్ళకైతే పురాణాల్లో చెప్పింది ఏంటి అంటే, పాపిట్లో గనక సింధూరం కానీ బొట్టు కానీ ధరిస్తే మనం తలారా స్నానం చెయ్యకపోయినా ఒంటికి స్నానం చేసి పూజ చేసుకోవచ్చు. కాబట్టి అది పాటించండి. మీ శరీరాన్ని బట్టి మీరు స్వామిని అమ్మని ఆరాధించడం అనేది చూసుకోండి. ఓకే, అలాగే మగవాళ్ళు అయితే మాత్రం కంపల్సరీగా ప్రతిరోజు తలారా స్నానం చేయాలి. కానీ వాళ్ళకి హెల్త్ బాగాలేదనుకోండి, మరి ఏం చేస్తారు, వాళ్ళు మానేయండి. హెల్త్ అని దృష్టిలో పెట్టుకుని మాత్రం చెయ్యండి.
తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే, కలిస మీరు అఖండ దీపం పెట్టాలి అని అనుకున్నారు అనుకోండి, అఖండ దీపం పెడితే గనక నేనైతే మాత్రం కొబ్బరి నూనెనే యూజ్ చేస్తాను. ఎందుకనంటే నేను ఒక్క దీపావళికి మాత్రమే, అలాగే కార్తీక మాసం అన్నాళ్ళు, కార్తీక మాసం మనకి దీపావళి నుంచి కార్తీక మాసం అయిపోయి మళ్ళీ దే అమావాస్య వచ్చే వరకు కూడా ఉదయం అదేంటి సాయంత్రం మాటలు సందదీపం వెలిగించేది మాత్రం నువ్వుల నూనెతో వెలిగించి దీపావళికి నువ్వుల నూనెతో వెలిగిస్తా. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ బ్రహ్మోత్సవాల్లో మాత్రం నేను నువ్వుల నూనెతో మాత్రం నేను పెట్టను. కాబట్టి మీరు అలా పెట్టుకుంటానంటే పెట్టుకోండి. అలాగే అఖండ దీపం ఇంట్లో గనక పెట్టినట్టయితే కంపల్సరిగా మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకనంటే ఆ జ్యోతి కొండెక్కకుండా ఉండాలి. తర్వాత చుట్టూ గబుక్కుని ఏదైనా ఆ ఏమన్నా ప్రమాదం జరుగుతుందేమో ఏంటో అనేసి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అలాగే మీరు ఎప్పుడైతే అఖండ దీపం గనక పెడతారో స్వామివారికి నివేదనలు ఇవన్నీ చేసుకుని చెందిన తర్వాత మీకు ఖాళీ దొరికినప్పుడు చక్కగా అక్కడ ఒక ఆసనం వేసుకుని, కుదిరితే దర్భాసనం వేసుకుని అక్కడ కూర్చుని ఏదైనా నామాన్ని, మీరు విష్ణుమూర్తి నామం కావచ్చు, అమ్మవారి నామం కావచ్చు, లేదంటే మీకు ఏ దేవతల నామాలు వచ్చినా సరే ఆ దేవతల నామాలని చక్కగా అక్కడ కూర్చుని మీరు పారాయణం జపం చేసుకోండి. చాలా చాలా శక్తిగా, ఒక రకంగా చెప్పాలంటే మీ ఇల్లు మీ బాడీ అన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే శక్తిని పుంజుకుంటాయి. భగవంతుడి శక్తి, ఏ మంత్రం అయితే మీరు చదువుతున్నారో ఆ దేవత శక్తిని మీరు పొందగలుగుతారు. ఇలాగా మీకు ఒక్కటే గుర్తు, అఖండ దీపం పెట్టాలనుకున్నా తర్వాత మీకు కలశం పెట్టాలనుకున్నా కలశం ఇంట ఉన్న వాళ్ళు పెట్టుకుంటానంటే పెట్టుకోండి, లేదు ఇదంతా మాకు కాదు అమ్మా అనుకుంటే చక్కగా ప్రొద్దుట సాయంత్రం దీపారాధన చేసుకుని మీ ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోలోకి ప్రతిరోజు స్వామిని ఆవాహన చేసుకోండి. పూజ అయిపోయిన తర్వాత ఉద్వాసం చెప్పేయండి. అలాగే మనకి టీవీల్లో ఎలాగా టీవీ పెట్టుకునేటప్పటికి స్వామివారి వాహనం వస్తుంది కాబట్టి ఆ వాహనానికి మనం ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఆ వాహనానికి మనం స్వామివారికి హారతి ఇచ్చుకుంటాం కాబట్టి మీకు సరిపోతుంది. సాక్షాత్తు తిరుమల కొండ మీద వాహనాల మీద తిరిగే మలయప్ప స్వామి మీ ఇంట్లోకి వచ్చారు కాబట్టి మీరు ఇవి అదేంటి ఆ హారతి ఇచ్చేసుకోండి, సరిపోద్ది. కానీ ఆ ప్రసాదాన్ని మాత్రం మీరు అంటే మనం చూడండి జీడిపప్పు కిస్మిస్ ఇవన్నీ పెడతాం కదా, రోజు తినగలిగితే తినండి, లేదు అని అనుకుంటే అట్లన్నింటిలో ఒక డబ్బాలో పోసి మీరు గుడికి వెళ్ళినప్పుడు ఎవరికైనా సరే ఈ ప్రసాదాన్ని పంచి పెట్టండి. పంచి పెట్టడం వలన కూడా చేసుకోలేని వాళ్ళకి పుణ్యం. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎంతో ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆ ప్రసాదం సాక్షాత్తు భగవంతుడు. చూడండి, తిరుపతి లడ్డు అంటేనే అసలు లడ్డు అంటేనే మనకు గుర్తొచ్చేది తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూకి ఎంత శక్తో ఆ ఎవరికైనా మనం ఎవరైనా పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు గబుక్కుని మనం తిరుపతి వెళ్ళి వచ్చేటప్పుడు చూడండి లడ్డు పట్టుకెళ్ళి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఎమ్మటే ఆ కూర్చున్న కుర్చీలోంచి లెగిసి చెప్పులుంటే చెప్పులు తీసి పక్కన పెట్టి ఆ లడ్డు తీసుకుని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంటారు. ఏంటంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను అనుగ్రహించాడు అన్న భావనతో. ఇది సత్యం, భావన కాదండి, ఇది సత్యం. కానీ అలాంటి లడ్డూలోనే ఒక రకంగా చెప్పాలంటే మీకు అందరికీ తెలిసిన విషయం ఏదో జరిగింది అనేసి అంటున్నారు. అది ఏం జరిగింది ఏంటి అన్నది మనం ఒక రకంగా చెప్పాలంటే యజ్ఞం లాగా మనం చెయ్యాలి అని అనుకుంటున్నాం. యజ్ఞంలాగా చేసి ఆ జరిగిన దానికి ఏంటి అంటే ఒక రకంగా చెప్పాలంటే శిక్ష వెయ్యాలంటే ఆ స్వామే వెయ్యాలి. కానీ మనం ఈ నవరాత్రులు అమ్మవారికి నవరాత్రులు చేసిన స్వామివారికి బ్రహ్మోత్సవాలు చేసిన కంకణం కట్టుకోండి. ఏది లడ్డూకి జరిగిన విషయంలో సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామికి జరిగిన ప్రసాదంలో దోషం ఏ గుళ్ళోనూ జరగకూడదు, ఏ హిందువుడు బాధపడకూడదు. ఎందుకంటే దీనివల్ల అవతల వాళ్ళు నవ్వుకుంటాం, చాలా ఆనందం పొందుతాం అనేది జరుగుతుంది. కానీ మనం మాత్రం పోరాటం చెయ్యాలి. కంకణం కట్టుకోండి. ఏ ఎలాగా అంటే మీరు ఒక పని చేయండి, మీ ఇంట్లో వైట్ దారం తీసుకోండి. వైట్ దారం తీసుకుని పదకొండు పోగులు వెయ్యండి. పదకొండు పోగులు మీ మోరంతా పదకొండు పోగులు అంటే మధ్య వేలు కాడి నుంచి ఈ ఇక్కడ వరకు మీరు పదకొండు పోగులు వేయండి. వేసిన తర్వాత చక్కగా పసుపు రాయండి. పసుపు రాసేసి చక్కగా చుట్టి మీరేం చేస్తారంటే ఫస్ట్ రోజు నాడు మనం అదేంటి కలశ స్థాపన చేసిన లేదంటే స్వామిని ఇచ్చేసుకుని అంకురార్పణ చేసేటప్పుడు మనకి వచ్చేటప్పటికి వినాయకుణ్ణి, తర్వాత అదేంటి బ్రహ్మోత్సవాలకు వచ్చేటప్పటికి విశ్వక్షేణుల వారు ఆరాధన చేస్తాం కదా, అప్పుడు ఈ తాడుని ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ తోరణం కింద కట్టుకుని అక్కడ పెట్టండి. స్వామి ఇది నువ్వు దానికి మీరు కడితే కనుక ఒక చిన్న అదేంటి మామిడి ఆకుని కట్టేయండి. కట్టేసి అక్కడ పెట్టండి. పెట్టి నాయన ఇది నేను సంకల్పపూర్వకంగా నా మీకు మంత్రాలు వచ్చినా రాకపోయినా పర్లేదు, అది పట్టుకుని శ్రీమతి విశ్వక్షేణాయ నమః అనేసి పదకొండు సార్లు చదువుకుని అక్కడ పెట్టండి. ఓం గం గణపతి నమః అనేసి అమ్మని ఆరాధించే వాళ్ళు పెట్టండి. అక్కడ పెట్టిన తర్వాత మీరు విశ్వక్షేణుల వారి ఆరాధన అంతా అయిపోయిన తర్వాత ఇదిగో నేను ఈ కంకణ ధారణ చేస్తాను స్వామి, ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఇంకా ఎలాంటి అన్యాయం ఎక్కడా జరగకూడదు, జరిగిన దానికి మాకు న్యాయం కావాలి తండ్రి, ఇగో ఈ నవరాత్రులు నేను చేస్తున్నాను, నవరాత్రుల్లో నాకు ఏ ఆటంకం రాకుండా, అలాగే బ్రహ్మోత్సవాలకి కూడా ఏ ఆటంకం రాకుండా నువ్వే చూసుకో తండ్రి. అంతా అయిపోయిన తర్వాత ఈ ఫలితాన్నంతటినీ కూడా లక్ష్మీనారాయణల పాదాలకి మీకే నేను అర్పిస్తున్నాను, లేదంటే అటు వచ్చేటప్పటికి శివపార్వతులైన ఆ ఆది దంపతులైన శివపార్వతులకి నేను అర్పిస్తున్నాను అనేసి మీరేం చేస్తారంటే నీళ్లు వదిలేసేసి అప్పుడు ఈ కంకణాన్ని తీసేసి తీసుకెళ్ళి ఎక్కడైనా ఏ పారే నీటిలోనైనా సరే గంగలో కలిపేయండి.
ఏది లాస్ట్ రోజు నాడు మీరు ఏం పర్వాలేదు. ఇంకొకటి ఏంటంటే ఇందులో మధ్యలో ఒక అనుమానం రావచ్చు, అమ్మ మామిడాకు కడతాం కదా మరి అది ఎన్నో రోజులు ఉండదని. పర్వాలేదు, ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు ఉంటుంది, బుడిపోతే బుడిపోనే ఉండి, కానీ మీకు చేతికి కట్టిన ఆ తాడు ఉంటది కాబట్టి ఏం పర్వాలేదు. ఇలాగ కంకణం కట్టుకుని మనం అసలు ఎలా ఉండాలి అని అంటే ప్రతి ఒక్కళ్ళు ఇంకొకటి గుర్తుంచుకోండి, పూజ చేసేటప్పుడు మీకు అంటే మడి కట్టుకుని చీర కట్టుకుంటానంటే కట్టుకోండి, లేదు అని అనుకుంటే నైటీలతోటి ఈట్లతోటి చేయకండి అమ్మా. చక్కగా చీర కట్టుకోండి. చీర కట్టుకుని మీరు లేదంటే గనక అలవాటు చేసుకోండి. చక్కగా మడి కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో తెలుసా. మడి కట్టుకుని చేతి నిండా గాజులు వేసుకుని ముఖాన్ని బొట్టు పెట్టుకుని తల్లో పువ్వులు పెట్టుకుని కాళ్ళకి పసుపు రాసుకుని మీకు వీలు కుదిరితే చేతులకి గోరింటాకు పెట్టుకోండి. అప్పుడు మీరు కూర్చుని పూజ చేయండి. పూజ చేసిన తర్వాత ఆ పూజలో ఆ స్వామికి అద్దాన్ని చూపిస్తారు కదా, అమ్మకి అద్దాన్ని చూపిస్తారు కదా, అలా చూపించండి. అలా చూపిస్తే స్వామి ఎంత ఆనందపడతారో మీరు అలా కూర్చుని పూజ చేస్తుంటే ఏంటి ఆ శ్రీనివాసుడైతే ఏంటి లక్ష్మీదేవ నా ఎదురుగా కూర్చుని పూజ చేస్తుంది అన్న ఆనందంతో ఆయన ఉండాలి. అలాగే సాక్షాత్తు దుర్గాదేవి విషయానికి వచ్చేటప్పటికి ఈ తల్లి దగ్గరికి వచ్చేటప్పటికి నేనే కూర్చుని నా స్వామిని నేను సేవించుకుంటున్నాను, నేను ఇంత అందంగా ఉంటాను కదా అన్నట్టుగా మీరు చేసుకోండి. అంతేగాని ఈ పంజాబీ డ్రెస్సుల్లోనూ నైటీల్లోనూ కూర్చుని పూజలు కూడా చేయకండి. కానీ ఒక యజ్ఞంలాగా చేయండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా బ్రహ్మోత్సవాలు జరగాలి, అలాగే నవరాత్రులు జరగాలి. ప్రతి ఇంట్లోనూ కూడా అసలు సంతోషం ఆనందమే తప్ప బాధలు గీతలు అలాంటివి ఏం ఉండవండి. మీరు చేసి చూడండి, మన కర్మలు ఇట్టైపోతాయి. కర్మ అంటండి అనుభవించాల్సిందేనంట. సాక్షాత్తు భగవంతుడు మానవ రూపం ధరించి భూమి మీదకి వచ్చి కృష్ణ పరమాత్మే కర్మలను అనుభవించి రాముల వారే నేను అనుభవించాలని ఎన్ని బాధలు పడ్డారండి వాళ్ళు. వాళ్ళ చరిత్రలో అసలు ఆ పురాణాలు ఏంటంటే కళ్ళమ్మట నీళ్ళు వచ్చేస్తాయి. అంతా ఎందుకు, నేను ద్వారక వెళ్ళినప్పుడు చూడండి స్వామి ఏంటి ఆయన అవతారాన్ని చాలించేసేటప్పుడు ఒక బోయవాడు ఈటి వేస్తాడు కదా, ఆ కాలికి తగులుతుంది చూసారా, ఆ బొటన వేలుకి తగిలితే ఆ బొటన వేలికి రక్తం కారేటట్టుగా అక్కడ స్వామి ఆ ఇది ఉంటదన్నమాట. చూస్తే కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి, తండ్రి నీకా ఎంత గాయం తగిలింది అనేసి. మానవుడిగా వచ్చినందుకు ఎవరైనా సరే కర్మ అనుభవించాలంట. కానీ నేనేమనుకుంటానంటేనండి, చాలా మందిని నేను చూశాను. ఎందుకంటే ఏళ్ళనాటి శని రూపంలోనూ కొన్ని కొన్ని బాధలు పడే వాళ్ళకి ఈ పనులు చేయండి, నలభై రోజులు చెయ్యండి, లేదంటే నూట ఎనిమిది రోజులు చెయ్యండి అని అంటే కర్మ అనేది అనుభవించాలి. కానీ ఇంత కర్మ ఎంత అయిపోయింది అనుకోండి మనకు తెలియదు. కాబట్టి ఆ రకంగా తప్పుకుంటాం అనేది ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా భగవంతుడి నామాన్ని ఎప్పుడైతే బాగా ఉచ్చరిస్తూ ఉచ్చరిస్తూ ఉంటామో మనకున్న దోషాలు, మనం చేసుకున్న పాపాలు ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయండి. పటాపంచలైపోయి ఆటోమేటిక్గా మన జీవితం ఉచ్చ స్థితికి వెళ్తుంది. ఉచ్చ స్థితికి వెళ్ళటం అంటే ఏంటి? మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది, మీ ముఖంలో లక్ష్మీదేవి ఉంటుంది, మీ ఇంటి డ అదేంటి కారులో లక్ష్మీదేవి ఉంటుంది. ఇలా ప్రతి ఇంట్లోనూ కూడా లక్ష్మీదేవి ఈ రూపంలో కళకళలాడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రహ్మోత్సవాలు సంతోషంగా మీరు ఈ సంవత్సరం నుంచి మీరు ఏం చేస్తారు అంటే చక్కగా కంకణ ధారణతోటి మీరు బ్రహ్మోత్సవాలు నవరాత్రులు చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా అమ్మకి స్వామికి పూజలు చేసుకోవాలని, అమ్మకి స్వామికి హారతలు ఇచ్చుకోవాలని, అలాగే స్వామికి హారతలు అనేది ఏంటి ఎలాగా అన్నది, అలాగే నవధాన్యాల గురించి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. అలాగే పూజకు సంబంధించి ఏం కావాలి అని అనుకున్నా సరే పూజ ఐటమ్స్ వాళ్ళ దగ్గర తెప్పించుకోండి, చక్కటి ఐటమ్స్ ఇస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కళ్ళ ఇల్లు కూడా సువాసన భరితంగా ఉన్నప్పుడే అక్కడ దేవతలు కొలువుంటారు. అక్కడ కొండ మీద, ఇటు దుర్గమ్మ కొండ మీద కావచ్చు, అటు శ్రీనివాసుడు కొండ మీద కావచ్చు, ఈ ఇక్కడ ఉన్న దేవతలు శక్తి మన ఇంట్లో కూడా ఉండాలి అని అంటే సువాసనాభరితంగా ఉండాలి. కాబట్టి హారతులు ఇచ్చేటప్పుడు కానీ, అగరత్తులు వెలిగించేటప్పుడు కానీ, ధూపం వేసేటప్పుడు కానీ మంచి సువాసనతోటి ఉండాలి. కాబట్టి మీకు పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ కావాలనుకున్నా సరే వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. అలాగే ప్యాకింగ్స్ అనేవి ఈ సంవత్సరం మనం పెట్టిన రంగనాథుడు కాయిన్స్, గణపతి విగ్రహాలు ప్యాకింగ్స్ అయిపోతున్నాయి. అయిపోయిన తర్వాత ఒక రకంగా చెప్పాలంటే వరద ఇది అంతా తగ్గి అంతా బాగుంది కాబట్టి నేను వీలు చూసుకుని మీకు వేసేయడం అనేది చేస్తాను. అందరికీ వచ్చిన తర్వాత సంతోషం, ఎప్పుడు పెట్టుకోవాలన్నది చెప్తాను. రాని వాళ్ళు మీకు అందరికీ తెలుసు కదా, వాట్సాప్లో కనుక మీరు మెసేజ్ చేసేసినట్టయితే వీళ్ళు మీకు అదేంటి ఆ ట్రాకింగ్ నెంబర్ అనేది పంపిస్తారు. మీ అందరి ఇళ్ళకి స్వామి చక్కగా చేరుకుంటారు. ఓకేనా? జై శ్రీమన్నారాయణ.